ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం పది పన్నెండు వచనాలు కలిసి ఉన్నాయండి. అంతేకాదు, రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకును ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించి దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలకడగా ఉండు నిమిత్తము పిల్లలింక పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగునని ఆమెతో చెప్పెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ఆమేన్. నిన్న ఇస్సాకు గారి సంగతి మాట్లాడుకున్నాం. ఈవేళ ఇస్సాకు రిబ్కాల సంగతి కంటిన్యూషన్లో భక్త పౌలు గారు ఆత్మ ద్వారా వ్రాశారు. అదేంటంటే, తండ్రి ఇస్సాకుని ఒకరి వల్ల గర్భవతి అయినప్పుడు రిబ్కమ్మ గారు ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము, ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము, ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పం అదంట. ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పం అది ఏంటది? క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలకడగా ఉండు నిమిత్తము. క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలకడగా ఉండు నిమిత్తం. అది ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పం. నిలకడగా ఉంటుంది దేవుని సంకల్పం. అది ఏర్పాటును అనుసరించి. ఈ చాలా చాలా బలమైన మాటలు. ఆత్మదేవుడు నన్ను బలపరిచిన కొలది, మిమ్మల్ని బలపరిచిన కొలది మనం కలిసి ధ్యానించుకోవాలి. ఒక్కొక్క మాట అందులోని లోతు భావాల్ని మనకు నేర్పినట్లుగా ఆత్మదేవుని పాఠశాలలో మనం విద్యార్థులు అయిపోవాలి. ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పం ఏమిటి? ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పం పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అదంట. ఎప్పుడు? పిల్లలు ఇంకా పుట్టి మేలైనా కీడైనా ఎరక్కముందు. మేలైనా కీడైనా వాళ్ళు ఎరగరంట. మేలైనా కీడైనా ఎరగని వారి విషయంలో దేవుని యొక్క ఏర్పాటు, స్థిరమైన దేవుని సంకల్పం ఏంటంటే పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు అని రిబ్కమ్మ గారితో చెప్పాడు. రిబ్కా గారేమో కడుపులో యుద్ధం జరుగుతుంది, వాళ్ళకి మేలు కీడేంటో తెలియదంట.
అది పిండస్థ స్థితి, మేలు కీడు ఎరగని స్థితి. అది పిండంలో ఉండగా మేలేదో కీడేదో ఎరగదని వాళ్ళు కొట్టుకుంటున్నారు, కడుపులోనే కొట్టుకుంటున్నారు. వాళ్ళ దెబ్బకు తట్టుకోలేక కడుపులో నొప్పి వచ్చి దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. నా వల్ల కాదయ్యే, ఎట్టయితే నేను చచ్చిపోవటం మేలు, ఇదేంది బాబు అని ఏడుస్తుంది. అంతకుముందు పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే ఇసాక్ గారు ప్రార్థన చేశాడు. ఇసాక్ గారు ప్రార్థన చేశాడు, పిల్లలు దేవుడు గర్భం ఇచ్చాడు. వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు కడుపులోనే. అప్పుడు ఆ బాధ తట్టుకోలేక దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ దేవుని ఏర్పాటు, దేవుని సంకల్పం మాట్లాడుతున్నాడు. ఏంటి? పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అవుతాడు. ఇది ఎంత తేటగా ఉందో చూడండి. అయితే కొంచెం మనసు పెడితే యాకోబు తల్లి తండ్రి దగ్గర నుంచి మేనమామ దగ్గరికి వెళ్ళిన తర్వాత పన్నెండు మంది పిల్లలు, పదకొండు మంది కుమారులు, ఒక కుమార్తె కలిగి పెద్ద మంద, ఒక కర్రతో నెత్తి మీద కత్తి ఒక బుట్టలాంటి నీళ్లు పదార్థాలతో వెళ్ళాడు దొర. ఒక కర్ర చేత పట్టుకెళ్ళాడు. ఈ కర్ర పెట్టుకుని యోర్దాను దాటాను అన్నాడు. విస్తారమైన మంద, నలుగురు భార్యలు, పన్నెండు మంది పిల్లలు, పదకొండు మంది మగపిల్లలు, ఒక ఆడపిల్ల. తర్వాత ఇది జరిగిన తర్వాత బెన్యామీను పుట్టాడు, పన్నెండో అబ్బాయి. మీకు ఏం తెలుసు? ఏశావు ఎదురొస్తున్నాడని తెలిసి ఏడు మార్లు నేలకు సాగిల పడ్డాడు దైవ దర్శనం అయిన తర్వాత. దైవ దర్శనం అయిన తర్వాత ఏడు మార్లు పెద్దవాడైన ఏశావుకి చిన్నవాడైన యాకోబు ఏడు మార్లు సాగిలపడి నమస్కారం చేశాడు. అక్కడ మాట్లాడుతూ కూడా నా ప్రభువు, యాకోబు ఏశావుని నా ప్రభు అంటున్నాడు. కానీ ఇక్కడ వాగ్దాన రూపమైన స్థిరమైన దేవుని సంకల్పం ఏంటి? ఏశావు యాకోబుని అనాలి నా ప్రభు అని. మీరు లేఖనం చదవండి. ఏశావు ఏశావుని నా ప్రభువు, నా ప్రభు, నీ దాసుణ్ణి, నీ దాసుణ్ణి, అన్నయ్య అంటలా, తమ్ముడు అంటలా. అన్నా తమ్ముల అనుబంధం పోయిందండి. శత్రుత్వం తెచ్చిపెట్టుకున్నాం, పేర్లు పెట్టి పిలుచుకోలేకపోతున్నాం, ఎదురు పడలేకపోతున్నాం, మాట్లాడుకోలేకపోతున్నాం. ఎందుకని? ఏర్పాటును అనుసరించి స్థిరమైన దేవుని సంకల్పాన్ని, ఆ సంకల్పంలో మనం ఉండలా. యాకోబు గారు ఉండలా, ఆ మాట నమ్మలా. మానవ ప్రయత్నంగా అన్నయ్య అరణ్యానికి వెళ్ళి వచ్చాడు, అన్నయ్య తినని ముద్ద పెట్టొచ్చుగా, ఈయన కూడా ఆకలి అయితే చచ్చిపోతామా అన్నం లేకపోతే చచ్చిపోతామా? కూర లేకపోతే చచ్చిపోతామా? ఆహారం కోసమని, బ్రతుకు తెరువు కోసమని తనకున్న జ్యేష్ఠత్వం అంటే దేవుని యొక్క హక్కు. అది జ్యేష్ఠత్వం అనేది దేవుని యొక్క హక్కు. రెండంతల ఆశీర్వాదానికి పాత్రుడు. ఇస్సాకు ఏశావుని దీవించకపోయినా రెండంతల ఆశీర్వాదం వచ్చుద్ది. ఈయన ఆహారం కోసం అమ్ముడు అమ్ముకోపోతే జ్యేష్ఠుడు యెహోవాకు ప్రతిష్ఠుడు, యెహోవాకు ప్రతిష్ఠితమైన దాన్ని వదిలిపెట్టుకున్నాడు. చూసారా? స్థిరమైన ఏర్పాటు చొప్పున దేవుని సంకల్పంలో నిలబడలా. దాన్ని యాకోబుకి ఇస్తే యాకోబు ఏం చేశాడు? మోసంగా తండ్రిని మోసగించి అబద్ధాలు చెప్పి ఆడబోయి మామగారికి ఇది కష్టపడి సంపాదించుకుని తెలివితేటలతో సంపాదించుకుంది కానీ దేవుని వాగ్దానం వల్ల వచ్చింది కాదు. దేవుని పిల్లలారా, ఏలాగున దేవుని యొక్క ఏర్పాటు స్థిరమైన దేవుని సంకల్పం ఒకటిగా ఉంటే అది పెద్దవాడు చిన్నవాడికి దాసు రావాలంటే పెద్దవాడిని పట్టుకుని ఏశావుని పట్టుకుని చిన్నవాడైన యాకోబు నీ నా ప్రభువు, నా ప్రభువు, అన్నయ్య అన్నయ్య అంటలా, నా ప్రభువు. ఎందుకంటే చంపేస్తాడని భయం. దైవ దర్శనం అయిన తర్వాత ఒకళ్ళ మెడ మీద ఒకళ్ళు పడి ముద్దు పట్టుకుని ఏడ్చుకున్నారు, పశ్చాత్తాపడ్డారు. సమాధానం కలిగి స్థిరమైన దేవుని యొక్క చిత్తములో వాగ్దానం నెరవేర్పు పొందినట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక. Thank you and God bless you.